నమస్తే, welcome to Kaloji T V. ప్రస్తుతం మనం నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాం. ఇక్కడ ఏదైతే ఆపదల మీద వచ్చిన పేషెంట్లకు మత ప్రచారం చేస్తున్నారు ఇక్కడ ఉన్న సిస్టర్లు అని చెప్పేసి కొంతమంది చెప్పడంతో ఇక్కడికి karate kalyani గారు వచ్చారు. అసలు హిందూ హిందుత్వాన్ని నమ్మకూడదు, హిందూ దేవుళ్ళను నమ్మకూడదు అని చెప్పేసి ఇక్కడ ప్రచారం జరుగుతుందని చెప్పేసి దానిపైన ఈమె స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి అసలు ఏం జరిగింది karate kalyani గారితో మాట్లాడే ప్రయత్నం. నమస్తే అక్క, అసలు ఏం జరిగింది?
అక్కడ కిడ్నీ ప్రాబ్లంతో నాగరాజ్ అనే పేషెంట్ జాయిన్ అయ్యాడు.
ఓకే
జాయిన్ అయిన తర్వాత అక్కడ సిస్టర్ విమల, ఆవిడ ఆవిడైతే పేరైతే విమల అని హిందూగా పెట్టుకుంది.
okay
ఈ బైబిల్ తీసుకొచ్చి ప్రతి పేషెంట్కి అక్కడ ఇచ్చి ఏసైని నమ్ముకోండి అని చెప్పి ఇస్తుంది.
okay
ఎవరైనా ఇంట్రెస్ట్ అడిగితే ఇచ్చుకోమనండి, వాళ్ళ ఇంట్రెస్ట్ మేము ఆపట్లేదు కదా.
okay
మా ఇంట్రెస్ట్కి లేకుండా ఇలాంటి పేషెంట్లు ఎవరైనా ఉన్నారో, నాగరాజు అన్న అబ్బాయికి హిందూ, అతనికి తీసుకొచ్చి ఇది ఇచ్చి ఏసైని మొక్కుకున్నావా తగ్గిపోద్దులే అంటే నాలుగు రోజులు ఇంజెక్షన్స్ తీసుకొని మందులు తీసుకుంటే ఆటోమేటిక్గా తగ్గుముఖం పడుతుంది.
okay అవును
తగ్గుముఖం పట్టంగానే ఏసై వల్ల తగ్గింది, ఏసై వల్ల అని చెప్పేసి మత మార్పిడి. ఇది ఎందుకు ఇస్తున్నారు పేషెంట్కి? మీరు ఏం చేయాలి? వైద్యో నారాయణో హరి, హరిని మొక్కుకోమని, హరి గురించి వైద్యుడు నారాయణుడు నారాయణతో సమానమని మనం అందులో చెప్తున్నాం.
ఓకే అవును
దానిలో కూడా హరి ఉంటే నువ్వు ఇది తీసుకొచ్చి, నేనన్నా అప్పటికి అయితే మూడు మేకులు పీక్కోలేదు అంటారు కదా యేసుక్రీస్తు, మరి మీరు దాని గురించి మేము మాట్లాడతాము అంటే, ఆ మీరు మాట్లాడు. మరి ఆవిడకి అంత కోపం వచ్చినాడు, భగవద్గీత చదివే వాళ్ళం, భగవద్గీత కూడా చదివే వాళ్ళకి ఈ పుస్తకం ఇస్తే మాకు కోపం రాదా? అంటే మీరు చేస్తుంది క్లియర్గా ఒక దంద. హాస్పిటల్లో మీరు మత మార్పిడి చేస్తున్నారు. హాస్పిటల్లో పేషెంట్స్ పెయిన్తో ఉంటారు, బాధతో ఉంటారు. వాళ్ళకి ఏం భగవద్గీత అక్కడ ఎక్కడైనా ఇచ్చారా మీరు? మరి క్రిస్మస్కి ఇచ్చామన్నారు, మొన్న సంక్రాంతికి లేవే ముక్కోటి ఏకాదశికి మేము కూడా భగవద్గీత పంచుకోవచ్చు అంటే చెప్పండి. మరి మీరు పంచట్లేదుగా, మరి అప్పుడు ఇది కూడా ఇవ్వండి, రెండు గ్రంథాలు ఇవ్వండి మీరు, అది మాత్రం ముట్టుకోరట.
అవును. ఇక్కడ ఇలా జరుగుతుందని మీకు ఎవరు చెప్పారు?
పేషెంటే చెప్పారండి.
పేషెంట్ చెప్పాడు.
నాగరాజు ఉన్నాడా, ఆ నాగరాజు వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ ఇస్తున్నారు వాళ్ళు. ఈ నాగరాజు అన్న అబ్బాయి చూడడానికి వచ్చాం, పేషెంట్ అడిగాం మేము, అబ్బాయి చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ పుస్తకం ఉంది అక్కడ. ఏంటి ఈ పుస్తకం, ఇది తేడా ఉంది ఈ పుస్తకం, ఏంటి మంద కాదు కదా అని భగవద్గీత అనుకున్నాం ముందు.
అవును.
భగవద్గీత ఈ కలర్లో ఉండదు, సో రెడ్ రెడ్ లేదా ఏంటిది కలర్ అని చెప్పి చూస్తే కొత్త నిబంధన పాత, ఓహో ఇది అది ఆ బుక్ అని చెప్పేసి తీసి ఇది ఎవరు ఇచ్చారో నేను అడిగా. అడిగితే మా దాబా అన్నాడు. ఎందుకంటే వాళ్ళు కూడా అడగకుండా తెచ్చి ఇచ్చారు, వాళ్ళకి ఎందుకని. ఆ పక్కన ఉన్న వాళ్ళు కూడా అడిగితే వాళ్ళు ఇస్తారండి ఇస్తారు అని. ఈ పుస్తకం నేను చూడకపోతే ఇది బయటికి రాదు. మేము చూడటానికి వెళ్ళాము, మేమందరం హిందూ యాక్టివిస్టులు, మేము కలవడానికి వెళ్ళాము.
కలవడానికి వెళ్ళాం.
అబ్బాయికి బాగాలేదు, కిడ్నీ ప్రాబ్లం ఉంది, వెళ్ళాము. అక్క మాకేదో కొంచెం సహాయం కావాలి అంటే వాళ్ళకి ఏదైనా చేయాలని చేస్తాం కదా అని చెప్పి వెళ్ళాం.
బెడ్ పక్కన కనబడింది.
బెడ్ పక్కన ఇది కనబడింది, కనబడితే చూసాం. అప్పుడు అడిగితే అబ్బాయి చెప్పాడు. అంతకుముందు తను చెప్పలేం కదా మాకు. అంటే పేషెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల దగ్గర పెట్టి మొక్కుకోమని చెప్పి ఇందులో ఏవేవో ఉన్నాయి, ఇందులో అడ్రస్లు అమీర్పేట అని అదని ఇదని. ఎందుకు ఇవన్నీ?
మీరు సిబ్బందితో కూడా మాట్లాడారు అని చెప్పేసి అన్నారు.
మాట్లాడారు. ఇప్పుడే అక్కడ హెచ్ఓడి గారు లేరండి ఆ సెక్షన్కి.
ఏమన్నారు? ఓకే
ఇప్పుడు రేపు పొద్దున వస్తారు. మేమందరం రేపు పొద్దున ఆవిడని పిలిపించి ఆవిడ విధుల నుంచి తొలగించాలి ఫస్ట్.
ఓకే
అలాంటి వాళ్ళు ఎవరున్నా గుర్తించాలి. మొత్తం హాస్పిటల్లో ఏదైతే ఈ బైబిల్కి సంబంధించిన ఏవైతే క్యాలెండర్లు ఉన్నాయో అవన్నీ తీయాలి, బయటికి తీసేయాలి. భగవద్గీతకి సంబంధించింది కానీ శ్రీకృష్ణుడు శ్రీరాముడిది ఒక్కటి కూడా లేదు అక్కడెక్కడ. హాస్పిటల్ మొత్తం మీద ఏది ఉండకూడదు, ఉండకపోతే ఉంటే అన్నీ ఉండాలి అంతే కదా. ఒక్క యేసుక్రీస్తు ఎందుకున్నాయి క్యాలెండర్స్ అంటే హాస్పిటల్ అంతా ఒకవేళ హిందువులు ఏమైనా పెట్టినా కూడా రెండు రోజులు తీసేస్తారంట. మేము ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఎంక్వైరీలో. అంటే హిందువులు మనుషులు గారా? హిందువులకి మరి దేవుడి గురించి విశ్వాసం ఉండి వాళ్ళు ఉంటే వాళ్ళ విశ్వాసాన్ని కూడా మీరే మార్చేస్తారా? మీరు ఎవరి విశ్వాసం వాళ్ళు ఉంచుకోండి, మేము కాదట్లే. మేము మేము వచ్చి మీకు ఏమైనా ఇచ్చాము భగవద్గీత? క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళి మీరు ఎలా చేశారనుకో, జై శ్రీరామ నినాదాలు మొత్తం మిన్నంటుతాయి మిన్నంటుతాయి. మొత్తం అందరం కలిసి వచ్చి ఇక్కడ ఆవిడ విధుల్లో తొలగించే వరకు మొత్తం అన్ని సంఘాలు కలిసి వస్తాం. ఆవిడ విధుల్లో తొలగించాలి, ఆవిడ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇలా ఊరుకునేది లేదు. ప్రతి హాస్పిటల్లో ఇలా జరుగుతుందని చూడటమే, ఈరోజు ప్రత్యక్షంగా చూశాను నేనే. సో ఇక్కడ విధులు తొలగించకపోతే ఆవిడని మాత్రం నేను కంప్లైంట్ కూడా చేస్తున్నా ఆవిడ పైన. విమల ఆవిడ పేరు, హెచ్ఓడిగా చెప్తా. ఆవిడ తీయకపోతే మేము చాలా పెద్ద యాజిటేషన్ చేస్తాం. ఆవిడ మత మార్పిళ్ళు చేస్తుంది ఆవిడ. ఇలాంటి వాళ్ళందరూ హాస్పిటల్లో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా మేము ఊరుకునేది లేదు.
నర్స్తో అడిగినప్పుడు ఆమె ఏం చెప్తున్నారు?
నర్స్ గారు కూడా పక్కన వేరే ఒక ఆమె ఉన్నారు, ఆవిడ కూడా అడిగితే మీరు సార్ కంప్లైంట్ చేయాలండి, మాకు సంబంధం లేదు, మాకు ఆవిడకి చెప్పారు అన్నారు, మీరు వెళ్ళి కంప్లైంట్ చేయాలి అన్నారు. సార్ లేరు. సో మేడంని అడిగాం, మేడంని అడిగితే అక్కడ కన్సర్న్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో రేపు మార్నింగ్ వస్తాం మేము, మేము వదలం. హిందూ సంఘాలు అన్నీ వస్తాయి. మేము ఇప్పుడు కంప్లైంట్ కూడా చేస్తున్నాం పోలీసులకి. పోలీస్ స్టేషన్లో ఆవిడ పేరు మీద కంప్లైంట్ చేస్తాం. మా దగ్గర వీడియోస్ ఉన్నాయి, ఆవిడతో మాట్లాడిన ఆవిడతో డైరెక్ట్గా మేము ముఖాముఖి అడిగాము. ఆవిడ ఆవిడకి సమాధానం కూడా లేదు ఆవిడ దగ్గర. చేస్తుంది క్లియర్గా, మా మనిషిగా చేసింది, అదే ఎవరికైతే మాకు తెలియకపోయేది కదా. ఇది అక్కడ ఉంది.
మీ ఫైనల్ డిమాండ్ ఏంది మేడం?
ఆవిడ విధుల్లోంచి తీయాలండి. హాస్పిటల్లో క్రిస్టియన్ తాలూకా మొత్తం అన్ని కూడా ఉన్నాయి. ఇలాంటివి ఇంకెక్కడా జరగకూడదు. ఏ మూల చూసినా క్రిస్టియన్ క్యాలెండర్స్ ఉన్నాయి, మా దగ్గర ఫోటోలతో ఉన్నాయి. కొంతమంది అడిగి తీసుకున్నారంటే వాళ్ళు క్రిస్టియన్స్ కావచ్చు, మేబీ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, వాళ్ళు చేసుకోమనండి. మేము అడగలే కదా, మేము వాళ్ళేమో మీ మిమ్మల్ని ఒక్క మాట మేము అనలేదు.
ఓకే
మా పేషెంట్ భగవద్గీత చదివే పేషెంట్కి నువ్వు ఎందుకు బైబిల్ ఇచ్చావు? భగవద్గీతని ఇస్తాం మేమంటే ఆవిడ ముట్టుకోదంట.
ఓకే.
ఇది మాత్రం అందరూ పంచుతుంది ఆమె.
ఇది ఎంతకాలంగా సాగుతుందండి ఇక్కడ?
చాలా కాలంగా అవుతుంది, ఒక్కరోజుతో అయిపోదు కదా, ఎప్పటి నుంచో అవుతుంది ఇది,
కేవలం ఈ హాస్పిటల్ మాత్రమే కాదు.
ప్రతి హాస్పిటల్ అవుతుంది.
ఇప్పుడు ఇది నేను అదే చెప్తున్నాను, మా తాలూకు పేషెంట్ని కలవడానికి మేము ఇక్కడికి వచ్చిన ఈ సందర్భంలో ఈ బైబుల్ మాకు కనపడ్డది. మేము మామూలుగా అన్ని అన్ని చోట్ల అన్ని బెడ్ల వైపు చూస్తే చాలా బెడ్ల దగ్గర ఇవి కనపడింది. సో ఎవరు ఇచ్చారు ఏంటని ఎంక్వైరీ చేస్తే విమల కుమారి కుమారి అలియా శేషమ్మ అనే ఆవిడ ఆ నర్సు ఇస్తుంది అని మాకు తెలిసింది. ఆవిడ మర్యాదపూర్వకంగా ఆవిడని అసలు ఏం జరిగింది, మీరు ఎందుకు ఇస్తున్నారు, ఇది మీరు సర్వీస్ చేయడానికి వచ్చారా లేకపోతే మత మార్పిళ్ళు చేయడానికి వచ్చారా అని మేము ఆవిడ అడిగితే, ఇస్తే తప్పేంటి, క్రిస్మస్ రోజు మేము పంచుతామని అంటున్నారు. మాకు ఎన్నో పండుగలు వస్తాయి హిందువులకి, ప్రతి పండుగకి మేము రామాయణం, భగవద్గీత, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ మేము పంచుతాం. మరి ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. మీరు సర్వీస్ ఇస్తున్నామని నెపంతో గతంలో ఒక ఆవిడ వచ్చింది, ఆమె చాలా పెద్ద పేరు, ఇప్పుడు పేరు అవసరం లేదు.
అవసరం లేదు.
ఆవిడ వచ్చి మొత్తం దేశంలో ఉన్నటువంటి ఎంతో మందిని సేవ ముసుగులో మత మార్పిడి చేసి చేస్తుంది చేసింది. అదే రకంగా వీళ్ళు దాన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళు లోపల లోపల చేస్తున్నప్పటికి కూడా అవి దాచిపెట్టి చేస్తున్నాము, ఎవరు తెలియదని అనుకుంటున్నారు. ఇది మిషనరీ హాస్పిటల్ కాదు, ఇది ప్రభుత్వ హాస్పిటల్. దీని ఒక పద్ధతి ప్రకారంగా చేయాలి. ఎవరి మత విశ్వాసాలు వారివి, వాటిని మేము ఏ రకంగానూ వాళ్ళు నమ్మితే నమ్మని మాకు సంబంధం లేదు. కానీ మీరు ఒకవేళ బైబుల్ అసలు ఈ ఈ ప్రిమిసెస్లోకి తీసుకురావడమే తప్పు మత గ్రంథాలని. మీరు ఒకవేళ తీసుకొని వచ్చి ఉంటే ఒకవేళ పొరపాటున మీరు క్రైస్తవులకు ఇవ్వండి, హిందువులకు ఎందుకు ఇస్తారు?
హిందువులకి ఎందుకు ఇస్తారు?
నిన్న మొన్న శ్రీ శ్రీరాముని ప్రా ప్రాణప్రతిష్ఠ చేసుకొని మేము జై శ్రీరామ్ అంటూ దేశవ్యాప్తంగా మేము సంబరాలు చేసుకుంటే ఇంకా కూడా మీరు మత మార్పిడులు చేస్తున్నారు అని అంటే దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో హిందూ సంఘాలుగా శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం తరఫున కళ్యాణి గారు, రాష్ట్రీయ శివాజీ సేన తరఫున ఈరోజు మేము వచ్చాము. దీనికి హెచ్ఓడి కృష్ణప్రసాద్ గారిని కలుద్దామని ప్రయత్నం చేస్తారు, కానీ ఆయన అందుబాటులో లేరు ప్రస్తుతానికి.
రేపు ఉదయం వస్తాం,
రేపు ఉదయం వస్తారు. మేము దీనిపైన పోలీస్ కంప్లైంట్ కూడా చేయబోతున్నాము. శాఖాపరమైనటువంటి చర్యలు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఆవిడ సర్టిఫికేట్ ఏంటి, వీళ్ళు క్రిస్టియన్గా చలామణి అవుతూ రిజర్వేషన్లు హిందువుల రిజర్వేషన్లు వాడుకుంటున్నారు.
టిఎల్వైడి
ఆవిడకి సంబంధించిన బయోడేటా పూర్తిగా ఎంక్వైరీ చేయాలి. శాఖాపరమైన చర్యలు ఆవిడ దగ్గర ఆవిడ పైన తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలి. ఆ తీసుకునేంత వరకు అన్ని హిందూ సంఘాలు ఇక్కడికి వస్తాయి.
మేము వదలం.
పెద్ద ఎత్తున చర్యలు తీసుకోని పక్షంలో పెద్ద ఎత్తున అజిటేషన్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యని వదిలేది లేదు. జై శ్రీరామ్.
ఇలాంటివి ఎక్కడ ఉన్నా సరే వదలమండి. ఏ వాటిలో ఉన్నా సరే ఆ ఫోటోలు, క్యాలెండర్లు, ఇది ఒక్కటి తీస్తే తీగలేకపోతే డొంకంతా కదులుద్ది. మొత్తం అన్నిట్లో ఉన్నాయి కాబట్టి తీయాలి. మొత్తం అందరినీ ఎవరెవరు దీనికి పాల్పడతారో అందరినీ తొలగించాలి. ఒక ఆవిడే కాకుండా ఇంకెవరున్నా కూడా ఆవిడ సర్టిఫికెట్లో ఏమనుంది, హిందూ అనుందా, క్రిస్టియన్ ఉందా, అసలు ఏముంది, అది ముందు బయట తీయాలి. తర్వాత హెచ్ఓడి గారితో చెప్పి ఆవిడ ముందు విధుల్లో తొలగించాలి. ఇంకెవరున్నారు వాళ్ళందరూ కూడా బాధ్యులు చేయాలి. ఇదే మా ప్రధాన డిమాండ్. అన్ని సంస్థలు కూడా రేపు రావాలి, యాజిటేషన్ చేయాలని మేము పిలిపివ్వట్లేదు, ఎందుకంటే ముందు పరిష్కరించాలి. కానీ ఒకవేళ జరగకపోతే మాత్రం జరుగుతుంది. మేము లీగల్గా తీసుకుంటాం, ప్రత్యక్షంగా కూడా మేము పోరాటం చేస్తాం.
ఓకే.